అందరికీ నమస్తే అండి. ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి తల్లికి వందనం లబ్ధిదారులకి, అంటే గతంలో అమ్మఒడి, ఇప్పుడు కూటమి ప్రభుత్వం తల్లికి వందనంగా పేరు మార్చడం జరిగింది. అటువంటి మహిళా లబ్ధిదారులకి ఒక భారీ గుడ్ న్యూస్ చెప్పడం జరిగింది. ప్రస్తుతం ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ మంత్రి అయినటువంటి నిమ్మల రామానాయుడు గారు నిన్నటి రోజున ప్రెస్ మీట్ లో భాగంగా ఇప్పుడు ఆ గుడ్ న్యూస్ గురించి మనం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం కూడా చేద్దాం. అంతకన్నా ముందు మనం ఈ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే మీరు ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ సింబల్ ఉంటుంది, దాన్ని నొక్కడం మరవకండి. నేను ఇచ్చే ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి నన్ను సపోర్ట్ చేయండి. ఖచ్చితంగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి సపోర్ట్ చేయండి. ఓకే, వివరాల్లోకి వెళ్తే గతంలో మన సిబిఎన్ గారు, ప్రస్తుతం ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు ఎన్నికలకు ముందు మేనిఫెస్టోలో విడుదల చేయడం జరిగింది. ఆ మేనిఫెస్టోలో భాగంగా తల్లికి వందనం అనే పథకాన్ని కూడా తీసుకురావడం జరిగింది. ఈ తల్లికి వందనం అనే పథకం ద్వారా కుటుంబంలో ఎంతమంది బిడ్డలు చదువుకుంటున్నప్పటికీ ప్రతి బిడ్డకి 15,000 రూపాయలు వారి ఖాతాల్లోకి బిడ్డ తరపున తల్లికి జమ చేస్తామని ఆయన అప్పట్లోనే చెప్పడం జరిగింది. కానీ గత కొన్ని అంటే ఒక 2-3 రోజులుగా ఈ పథకంపై చాలా దుష్ప్రచారమే జరుగుతుంది కొన్ని సోషల్ మీడియాలలో. ఇప్పుడు కూటమి ప్రభుత్వానికి పడని కొన్ని సోషల్ మీడియాలో కానీ యూట్యూబ్ ఛానళ్ళలో కానీ ఈ పథకంపై వ్యతిరేకంగా ప్రచారం చేస్తున్నారు. ఎందుకంటే ఇది తల్లికి వందనం పథకం ద్వారా 15,000 రూపాయలు ఒక బిడ్డకి మాత్రమే, అంటే ఒక విద్యార్థికి మాత్రమే ఈ డబ్బులు జమ చేస్తారని సోషల్ మీడియాలో గట్టిగానే ప్రచారం జరుగుతుంది. వాటిపై స్పందించిన మంత్రి నిమ్మల రామానాయుడు గారు నేటి రోజున స్పందించడం జరిగింది. ఇలాంటి అవాస్తవాలు ఎవరు నమ్మకండి. మేము గతంలో సిబిఎన్ గారు, మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్లనే ప్రతి కుటుంబంలో ఎంతమంది బిడ్డలు చదువుకుంటున్నప్పటికీ ప్రతి బిడ్డకి 15,000 రూపాయలు వారికి అందే విధంగానే మేము ప్రణాళికను సిద్ధం చేస్తున్నామని సోషల్ మీడియాలో జరుగుతున్నటువంటి అవాస్తవాలు మీరు ఎప్పటికీ ఎవరు నమ్మకండి. ఈ తల్లికి వందనానికి సంబంధించి విధి విధానాలను మేము ఇంకా పూర్తి చేయలేదు కాబట్టి మేము అఫీషియల్గా మీకు మేము చెప్పడం జరుగుతుంది. మీరు అవాస్తవాలు ఎవరు నమ్మకండి. మేము ఖచ్చితంగా కుటుంబంలో ఎంతమంది బిడ్డలు చదువుకుంటున్నప్పటికీ ప్రతి బిడ్డకి 15,000 రూపాయలు జమ చేస్తామని కూడా ఆయన నిన్నటి రోజున చెప్పడం జరిగింది. ఈ వార్త విన్నటువంటి తల్లికి వందనం లబ్ధిదారులకు ఒక భారీ గుడ్ న్యూస్ అని చెప్పవచ్చు. ఖచ్చితంగా దీనికి సంబంధించిన విధి విధానాలు అయితే ఇంకా గవర్నమెంట్ తరఫున ఎలాంటి అఫీషియల్ గా అప్డేట్ అయితే రాలేదు. వచ్చిన తర్వాత కూడా నేను మీకు ఒక వీడియో చేసి అందులో మీకు ఇన్ఫర్మేషన్ అనేది క్లియర్ కట్గా నేను చెప్తాను. అంతవరకు మీరు వేచి చూడండి. ఓకే, ఇలాంటి గవర్నమెంట్ అప్డేట్స్ కోసం మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే బెల్ సింబల్ ఉంటుంది, దాన్ని నొక్కడం మరవకండి. అలాగే నేను ఇచ్చే ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, బంధువులకి, అలాగే విద్యార్థుల తల్లులకి, అంటే వారి కుటుంబాలకు కూడా ఈ వీడియోని ఒకసారి షేర్ చేయండి. Thank you.